బాబోయ్, ఈ నసగడ ఎప్పుడే వచ్చాడంటే?
స్వరూప.
ఏంది లేచేమో గోడకు నిలబడి ములువ పడుతుంది. ఓం కడుకొని స్నానం చేతులే. ఓ నిలబడు ఓ గోడం బట్టి తాండు
మా ఇల్లు స్నానం చేసి
నిమ్మలగా తొమ్మిది అయితే అంటే లేతారు మొగోడు. ఏమైంది గా పందిరి గుందర పట్టుకొని గోక పడితివి, మొహం కడగవా? ఈ నీళ్ళు పోతానా?
అగో గిన్నె ఎన్నో పెట్టినా దొరుకుతలేదు.
ఏంటిది అబ్బో ఆడబెట్టిందో.
పొలగాళ్ళు ఏడ పారేసిండ్రు.
ఇంకా యాభై గుళ్ళేసి దోమ రాదు.
ఏ ఇప్పుడు యాప పుల్ల ఇస్తామంటే టైం ఏడు ఉన్నదే. అరే గిన్నె పెట్టినా నీ గుంజకే
అబ్బో నువ్వు పొద్దు పొద్దున్నే లేత్తివి ఆరింటికి, అందుకే నిమ్మలంగా దోమాలి కదా.
మొన్న గిట్లనే కింద పడ్డది, తీసి కడగరన్నా కావాలి ఎప్పటికప్పుడు.
నీ నేనే కడిగి పెడతా, అన్ని కడిగి పెడతా
అయ్యో కనబడ్డప్పుడు అలుకుదలంగా కనబడ్డది, కింద పడి ఉంటుంది కావచ్చు, తీసి కడిగి పెడితే.
పెడతా తీ, ఇప్పుడైతే కడుగు. ఏమైంది జల్ది కానీ నీళ్ళు మసులుతా అంటేనో కట్టెలు కాలిపోవట్టే.
ఏ
వదినే, ఓ వదినే. అబ్బో మా అన్నేమో చెప్తాండు. ఏం చేస్తాను అన్నగా పందిరి గుంజని పట్టుకొని చూస్తాను.
నేనా చెల్లె ఈ పందిరి గుందని వీక్కొని పళ్ళు తోముకుందా అని చూస్తానా చెల్లె?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదేంది?
మరేంద్ర లేకపోతే వేటకారాలు మాట్లాడుతున్నావు. ఇంకా నీ మొగడైతే ఏం చేస్తున్నాడు ఎరికేనారా? ఎనగర్రతోని పళ్ళు తోముకుంటాడట, నిన్న ఏరుగా పోంగ చెప్పిండు.
అగో ఇది ఎక్కడ అన్యాయం రో, వీళ్ళిద్దరు మంచిగానే ఉన్నారు. మా ఆయన ఎనగారతో ఇంకా పనులు తోముడు ఎక్కడిది? నేనెప్పుడు ఇల్లే. వీళ్ళిద్దరు ఇద్దరు మంచిగానే మాట్లాడుకుంటారు కదా. ఓ వదినే, వదినే ఏం చెప్తాను?
ఏంటిదిరా వంట చేస్తాను రా.
ఇగో నేను మా తమ్ముని కొడుకు పుట్టినరోజు ఉన్నది, పోయి వస్తా రెండు రోజులు. అన్న మధ్యాహ్నం వస్తాడు, తాళం చెయ్యి.
సరేరా సరే. మరి అన్న అత్తలేడు ఎందుకురా?
ఏ అన్నకు వేరే పని ఉన్నది ఇక, అందుకే వస్తలేడు. నువ్వైతే ఈ తాళం చెయ్యి వదినే.
సరేరా ఇత్తా.
నేను పోతాను మరి.
మరి అన్నకి ఫోన్ చేసి చెప్పు మరి, నాకు ఇచ్చిన మరి తాళం.
చెప్తా చెప్తా వదినే.
సరేరా.
సరే మరి.
అగ్గో వీళ్ళన్న కొడుకు పుట్టినప్పుడే కాదు మా ముసలోడు ఆగమాగం చేసింది, ఏడాది కాబట్టే ఈయన పిలవనన్న పిలవాలి. ఇగో ఏం చేస్తాను బయట, ఒకసారి ఇట్రా. ఉన్నావా? సప్పుడు చేత్తలేడు, ఉన్నాడా లేడా? ఉన్నావా అయ్యా?
గీనే ఉండి సప్పుడు చేస్తలేవు, ఇంకా పళ్ళల్లో పనకర్ర వేసుడు కాలేదా?
ఏగా ఆయనతో మాట్లాడతాను. ఎందుకు ఏమైంది?
నా ముసలోడు పోయి ఏడాది అవుతుంది కదా, మాస్కం చేయొద్దా?
నేను మర్చిపోయింది.
నువ్వు అన్ని మర్చిపోతావు, నీకేది యాదుకుంటది గనక.
నీకెట్లా అడిగచ్చే?
ఇప్పుడు రజిత వాళ్ళ అన్న కొడుకుది బర్త్డే అని పోతాంది. గట్లగా పిల్లగాడు పుట్టినప్పుడే కాదు మన ముసలోడు ఆగమాగం చేసింది.
అదే నేను మర్చిపోయినా అసలు.
ఒకసారి స్నానం చేసి అయ్యగారి దగ్గరికి పోయి రాపో, ఇంకా పళ్ళల్ల పనక రేసి ఉండబడితే నీళ్ళు పెట్టినా స్నానం చేయిపో.
ఏ తానం ఎందుకు ఇట్లా మోం కట్టుకొని పెడతా గంగిదేపో. ఏ ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఎందుకు ఎంతసేపు తొందరగా పోయి అడిగేస్తా. ఏం చేస్తాను
ఏం లేదు,
నేను పోయా అయ్యగారి దగ్గర. మరి పోయేదాకా ఒక్కటే పోయేదాకా ఒక్కటే పట్టు పట్ట పడుతుంది అయ్యగారు అయ్యగారు అని.
అయ్యగారి దగ్గర పోతా, ఈ బొట్టు పెట్టుకొని పో. అయ్యో తాత కోసమే కదా, ఇగో ఈ బొట్టు పెట్టుకొని పోరాదు.
ఏ గా బొట్టు నేను గా బొట్టు పెట్టుకుంటా అనే నేను పెట్టుకో, నాకు సిగ్గు అనిపిస్తుంది.
అయ్యో ఈయననే నడి మనిషి,
నేను గుడికా గుడికాడికి పోయినాక పెట్టుకుంటుంది, నువ్వు బాగా మాట్లాడతావు కానీ.
నువ్వు చిన్న మొల్లివి అందుకే సిగ్గుపడతావు, పోయిరా.
సరే నేను పోయేస్తాను, వంట చేసి పెట్టు.
సరే
సరే.
వదినే, ఓ వదినే,
దా వదినే.
ఏం చెప్తాను? అవును, అన్నెటో పోతా అనిపిస్తా అంటే.
ముసలోడు చచ్చిపోయి ఏడాది అవుతుంది కదా, అయ్యగారి దగ్గరికి.
అవును, ఏడాదైందా? ఓహో, అందుకే పోతాందా? అవును, మర్చిపోయినా కానీ ఆ ముసలోడు వెనకట గింత గింత నగలుండే కదా, మరి ఆ నగలు ఏం చేసినట్టు? అడుగుడు కాదు, ఉండొచ్చు, పక్కన పెట్టుకోవచ్చు. ముళ్ళలన్నీ అట్లనే పెట్టుకొని ఉంటారు, కనీసం కనిపెట్టుకుంటుండు. మీ ఆయన అసలే అప్పు చేసిండు అంటావు, ఎప్పుడు చూసినా ఎడుతూనే ఉంటావు. ఆ అప్పుకు కట్టుకున్నాడు అనుకో, నీ ఒంటి మీద సొమ్ము కూడా లేదు. కనీసం ఇప్పుడైనా పక్కన పెట్టుకో, లేకపోయినా అనుకో కొంప కొల్లేరు అవుతుంది. ఆ నువ్వు గిట్టనే కూర్చున్నావు అనుకో, గట్టనే మా అన్న ఉన్నాయంత దవాయిస్తారు పోయిండు అనుకో, ఆ తర్వాత ఎల్లరికలు ఎత్తారు. కానీ నీ ఇష్టం అవ్వ, నేనైతే ఓ మాట అయితే అడిగేస్తాను. అవును, మా అన్న వచ్చినాక మెల్లగా మేనతంగా మాట్లాడు. ఆ నువ్వు ఇట్లా గొడవ పడ్డావు అనుకో, ఆ ఏం లేవని చెప్పేసి అంటాడు. నువ్వు మేనతంగా అడిగినావు అనుకో, రూపాయి నీ చేతిన పడుతుంది. జాగ్రత్త. నేనేదో వచ్చి ఏదో ముచ్చట దబ్బ దబ్బ అని వచ్చిన, మరి ఏదో పుల్ల పెట్టినా అనుకున్నా అవ్వో మరి.
అయ్యో లేదు వదినే, ఏ మా మంచి కోసమే కాదు వదిన,
మరి అదే అయ్యో అది నచ్చింది ఇట్లా చెప్పినాను, మళ్ళీ మీ ఇద్దరి మధ్య లొల్లి పెట్టుకొని నన్ను ఏదైనా వేసిండు అనుకో, మళ్ళీ మీ ఇద్దరు ఒకటైతే అవ్వ, నాకు వచ్చిన రామనే ఉంది.
లేదు ఏ అట్లా అనకు వదినే, నా మంచి కోసమే కాదు వదిన, నాకు అసలు ఈ ఆదికే లేదు తెలుసా, బంగారం ఉన్నదని.
మరి అందుకే ఉన్నప్పుడే ముళ్ళు ఉన్నదో రేటు చూసుకొని ఇంత దాచి పెట్టుకో, పిల్లలకు తీసుకవుతుంది. అర్థమైందా? అసలే నీ మొగుడు అప్పులు చేసి పోతాను, అన్నాన్ని దాచుకుంటలే నేను, సరేనా?
సరే వదిన, సరే వదిన.
అలాగే మరి నేను పోయేస్తా.
వదిన అన్నది నిజమే కదా, నేను వచ్చినాక అడగనన్ను అడగాలి. ఈసమెత్తు బంగారం కొనక పెళ్ళైన సంధి ఓ తాగుడు తాగుడు అప్పులు చేసుకుంటే తాగుడే సరిపోవట్టే. సగమన్న అడగనన్ను అడగాలి వచ్చినాక. అడక్కుంటుంటే గట్టినే చేసుకుంటా ముల్లె ముల్లె తీసుకపోయి ఏడన్నా అమ్ముకొని ఆ అప్పు కట్టినా ఈ అప్పు కట్టినా తాగుడికే పెడుతుంది. అడుగుతాను ఇక ఊకునుడే లేదు. ఇక ఊకుంటా అంటే గిదే పని చేస్తాడు ప్రతిసారి గింతే. ఏదన్నా దొరికితే చాలు తాగుడు తాగుడు తాగుడు, సొమ్మంతా తాగుడికే పెట్టబట్టే. నేను అసలు మర్చిపోయింది ఇదంతా. ఆ ముళ్ళలో ఏమున్నదో ఎంత బంగారం ఉన్నదో చూడనన్నా చూడాలి.
హలో, పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు మంచి ముహూర్తం ఉందండి.
అయ్యగారు ఉన్నాడు. అయ్యగారు నమస్కారం. అయ్యగారు
నమస్తే, ఆయుష్మాన్ భవ.
లోపలికి రావచ్చా అయ్యగారు?
రండి రండి, కూర్చోండి. చెప్పు,
ఇది మా తాతది మాసికం పెడదాం అనుకుంటాను, మరి దగ్గర
చనిపోయింది ఏ డేటు? డిసెంబర్ ఇరవై ఐదు బాగున్నది. ఆ రోజు కరెక్ట్ నక్షత్రం కలుస్తుంది, ఆ రోజు పెట్టుకోండి, బాగుంటుంది. ఈ డేట్ నాడు చేసుకో, బాగుంటుంది,
అంతేనా? ఈ డేట్ నాడు చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు.
అంతేనా? ఇది తిథి ప్రకారమే కదా అయ్యగారు?
తిథి ప్రకారం, తిథి ప్రకారం
తిథి ప్రకారమే కదా, ఇక మంచిగానే ఉంటుంది కదా ఇది.
బా బాగుంటుంది.
ఇక మేమే అవుతుంది చేసుడు మాసికం మా తాతకు.
ఓకే,
సరే మరి సంభావన.
సరే. చూడరా, ఎంతో ఇవ్వరాదు, ఎంతో ఇవ్వ.
సరే అయ్యగారు, సరే మరి.
ఓకే.
అయ్యగారు దగ్గరికి పోయొచ్చినా కానీ ఏమైంది గట్ట నిమ్మలం కూర్చున్నావేంది మళ్ళీ ఎట్లా
ఏంది కూర్చోవద్దా ఏంది? నిమ్మలంగా కూర్చున్నా బాధ నీకైతే.
ఇదంతా చేసి మళ్ళా గిట్ల మాట్లాడతానే మళ్ళా మళ్ళీ ఏమయ్యే?
ఏం కాలే, ఏమైంది?
కాదు, నన్ను దోలంగా మంచిగానే ఉండవు, మళ్ళీ గిట్లా అది చేస్తాను ఏంది?
ఏం కాలే చెప్పు, పోయొచ్చినావా? ఇప్పుడు అన్నాడు.
పోయి వచ్చిన మా పోయి వచ్చిన రాసి ఇచ్చిండు, ఫోన్లో ఫోటో తీసిన, డేట్ ఇచ్చిండు, రెండు డేట్లు ఇచ్చిండు, ఏ రోజన్నా తిథి ప్రకారం పెట్టుకోవచ్చు అన్నాడు.
సరే మరి ఏం చేద్దాం అనుకుంటాను?
కొత్త మళ్ళీ మాట్లాడతా, మళ్ళీ ఏంది కొత్తగా ఏంది ఏం చేసి ఇక్కడ చెప్పనే చెప్తుంది మాసికం పెట్టాల తాత అని చెప్పనే చెప్తుంది, మళ్ళీ ఇదేంది రామాయణం అంటే రాముని సీత అయితే ఏమైతే అన్నట్టున్నది ముచ్చట.
అరే మరి అదే ఏం చేస్తానని చూస్తాను అంటానా? అదే మరి ఆ ముసలోందే ఏం చేస్తానని చూస్తాను.
ముసలోని ఏం చేస్తా మాసికం చేస్తా.
అయ్యో ముసలోడు సంపాదించిన ముళ్ళంత ఏది? ముసలోడు ఇంత గొలుసులు వేసుకొని తిరిగే వాడకుంటే వాళ్ళందరూ అనబట్టే ఓ మా ముసలోడి దగ్గర బాగానే ఉంటే బాగానే సంపాదించు ముసలోడు అనబట్టే ఆ ముళ్ళంతా ఏం చేస్తాను? తాగుడి పెడదామని చూస్తానవా? అట్లా చూస్తావు, నీ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా.
ఎన్నెళ్ళేంది మళ్ళీ ఇప్పుడు సడన్ గా ముల్లె గురించి అని అడుగుతుంది ఏంది ఇది ఎక్కడి కదా? ఓ నేను అప్పుడు ఓంగ అక్క వెళ్తా అంటే కూడా ఎని అన్నట్టు పోయినా కింద పుల్ల పెట్టింది. సంసారం కథమే ఇక బాగానే ఇట్లయితే కాదు. ముల్లె ముల్లె అని మాట్లాడతాను, ముల్లె నేనేమన్నా ఎత్తుకపోయి అది చేసుకుంటాను అంటున్నావా?
మరి ఏమో నేనేమన్నా చూస్తానా? నా పని నేనుంటా, నీ పాటికి నువ్వు పోతావు.
ఓ ఇక నా పని నేను
వాడికుంటే ఏం చేసేది నాకే వెరక.
మొత్తం ఇల్లు గిల్లే బిక్కపోతాను కావచ్చు. తాత ముల్లె తాత ముల్లె అని బాగా మాట్లాడబట్టి ఏముంటే
మరేమో మరి లేకపోతే ఇల్లు కూడా బీకుతావు నువ్వు, ఇంటి వాసాలు బీకుతావు, ఇల్లు బీకుతావు.
ఇక బాగానే నువ్వు చెప్తానైతే ఉంటే అమాస ఉండదు.
అబ్బో
కాదు ఆకలి అయితే ఏం కూర నువ్వు తప్పుడు ఏది నిన్నే పిలిచేది మా ఇల్లవే మళ్ళా మూగు వేసే వేసినావా?
ఏంటిది ఏంటిది? అదే ఇప్పుడు గింతేనా? ఎప్పుడు నీ మూగేషన్ లెక్కనే ఉంటా. నువ్వు ఇప్పుడు ముళ్ళ కోసం చెప్పమంటానేమో అన్నం పెడుతూరా కూర పెడుతూరా, ఎప్పుడు తింటేనా? ఆ ముళ్ళ సంగతి చూస్తుదా?
ముల్లెదేమున్నది ఎప్పుడు ఇప్పినా ఇల్లు వెళ్తూనే ఉంటే ఆకలి అయితే అది పొద్దుగా అనంగా పోయినా నీ లేచిందే తొమ్మిది గంటల దాకా వరకు లేచిన.
ఏ నువ్వురా ఫస్ట్ ఫస్ట్ ఆ ముళ్ళ సంగతి చూసినాక నువ్వు ఏ కార్యక్రమాలైనా చేసుకో, ఏదైనా చేసుకో.
శంకరా నీతో నాకు అరి కోస్తున్నదే
ఫస్ట్ ఆ ముళ్ళ. అవును ఎప్పుడు నేను గోసలు పెట్టుకుంటానే ఉంటా కాదు.
పావే ఆకలి అవుతుంది
దాన్ని ఫస్ట్ ముళ్ళ సంగతి చూద్దా.
నాకు అన్నం ఎత్తవయ్యావా?
అన్న తింటూ ముళ్ళే చూసిన తర్వాత నాకు అడుగు పెడుతుంది, అప్పుడు నువ్వు మంచిగా
నీ అబ్బా నా ముల్లె నేను ఇప్పినా అనుకో, ముసలోని ఆత్మ ఆ ముల్లె చుట్టే తిరుగుతాను కావచ్చు. నాకు అట్టేనా అంటే దగ్గర ఉచ్చబోసుకుంటా నేనైతే వామ్మో దాన్ని ఏమైంది మంచి.
అయిపోయి.
ఇగో అయితే కానీ ఇక ముల్లె ముల్లె అని నువ్వు గంతగానే ఎందుకు చిన్న పోతావు?
ఏంటి
కానీ ఇక నీకు చిన్నతనం చేస్తే నాకేమవుతుంది? ఇక ఎంత కొట్లా అనుకున్నా కూడా మళ్ళీ అందరం ఇద్దరం కలిసి ఉండలేము కదా. ఇక అయితే అట్లా ఇక మరి ఆ ముల్లె నువ్వే ఈ సందగలకి వెళ్ళి మరి
ఏ నువ్వు తీయవా?
ఏ కొంచెం ఇక నీ ఎంతైనా నేను వారసుంది కదా అని పాపం మనసు అంతా బాధపడుతుంది.
అయితే
చూసినా నా మనోడు ముందుగానే ముల్లె తీసి ఇప్పుతాను అనుకుంటాడు.
ఇక నువ్వు నేనుపా సీత
ఇస్తావు కదా నువ్వైతే. నేను నేను నా కళ్ళతో చూడబుద్ధి అవుతలేదు నాకు.
నువ్వు చూడకు, నువ్వు పక్కన నిలబడి సరేనా?
నువ్వు తీసుకొని రా, నువ్వు తీసుకొని రా. అందులో ఎంత ఎంత వస్తా షేర్ సగం తీసుకున్నా.
నువ్వు రా, అయ్యే రూమ్ల కన్నా రావా?
ఏ నేను వస్తాను మళ్ళా. ఏ నేను ఇంతవరకు అలా అడుగు పెట్టే మా తాతకు మనశ్శాంతి చేసి కార్యక్రమం చేసేదాకా నేను అడుగు అలా అడుగు పెట్టానని ప్రతి.
ఇక రావాలి తీద్దాం.
ఓ తాత
నీకు ముల్లె అయ్యో ఏమో
కాడ పెట్టి చూడు రాదు జరా, కొంచెం మంచిగా దండం పెట్టుకుని ఆడ పెట్టి రాదు.
లేదా
నీకు పానమే ఆగదు, ఉప్పు ఆగదు, నీకు ముల్లిప్పేదాకా మనసులో పడుతుంది నీకైతే. తాత నన్ను జరా
నేను గంట దూరం కూర్చుంటాను, గిడ కూర్చో.
నువ్వు కొంచెం నీకు బాగా ధైర్యం ఉంటుంది.
నువ్వు
నేను తాత మా తాతకు మా తాతకు పంపది పడతాను.
నీకు ధైర్యం లేదా?
తాత జర నాకు తీసుకో, నాకు నాకు పట్టి ఉన్నది. నాకు భయం అవుతుంది.
భయపడకుండానే కూర్చో. పో ఇది ఎన్ని రోజులు సంది పెట్టిండే ముసలోడు.
అమ్మో ఇక
ఏమైతే తాత ముంతా ఏంది
మా తాతాత్మ దీని చుట్టే ఉన్నట్టున్నది, అందుకే అంత
దీని చుట్టూ నీ చుట్టూనే తిరుగుతాడు మీ తాతయ్య.
ఇప్పరాదు. ఇప్పిందని ఆయన తిప్పరాదు. ఇప్పుడు ఇక ఏమేమి వెళ్తే ఇక నీ గుట్టు బయటపడుతుంది. ఇప్పరాదు.
అబ్బో ఇవేంది గుడ్డ పేగులు, ముసలోడు ఏమన్నా కట్టుకున్నాడో ఏమొచ్చి. అబ్బో ఈ గుడ్డ పేగులంటే బంగారం బంగారం అని తెగ ముట్టి నేను ఆయన.
ముసలోని అయినా కూడా పూల పూల సొక్కలు మాత్రం ఇచ్చిపెట్టలే తాత. తాత తాత అబ్బో మళ్ళీ వెళ్తే కాదు తీయవే ఇక ఆయన తీయ రాదు.
అసలుడే గాని మహానుభావుడు.
తీసిన దానివి అడుగునుంటే అన్ని మా తాత వేసుకున్న అంగి చీకిపోయింది.
అబ్బో ఎక్కడ గుడ్డ పేగులు ఏ బొంగ కట్టుకోవచ్చు బాబు. ఏంటంత గబ్బు వాసన రావాలి.
తాత పాపం నువ్వు తుడుచుకున్న గుడ్డ పేరు దాచిపెట్టినావా తాత?
నీకెంత పెట్టిండో ఏ బాబు.
అయ్యో తాత
ఏపో ఇక నువ్వేబో నీ ముసలోడేబో నువ్వు మాషకం ఏమని చేసుకోప.
తాత
ఏంటి బిడ్డ, ఏమి బాగా అల్లరి బాగినపడుతుంది?
కాదు చిన్నమ్మ ఎంత బంగారం దాచిండో నేను అనుకున్న చిన్నమ్మ ముల్లె అది ముల్లి పుట్ట ఏం లేదు, అన్ని గుడ్డ పేగులే వెళ్ళినాయి. ఆ ముసలోడు దచ్చ బొంగ కట్టుకున్నాయో పాడో, ఆ ఏరుగ బొంగ దాంట్లోనే పెట్టి పాడు చేసిండో ఏమో ముసలోడు. అబ్బో
కాదే బిడ్డ, ముసలోడు మంచాల పడ్డప్పుడు నువ్వు ఏనాడు నువ్వు చూడలే కానీ ఇప్పుడు ముసలోడు ముళ్ళ కోసమే నువ్వు సంవత్సరం చేస్తావా?
తప్పైంది ఏమనుకో.
అట్లా నేను నేను అనుకున్నా కానీ చిన్నమ్మ అందుకే ఏదైతే ఆలోచించలేదు.
దాని గురించి ఆలోచించకు, మూట గురించి. నువ్వు ముసలోడికి ఆలోచించి చెయ్యి మరి, మంచిగా చేస్తేనే నీకు మంచిగా జరుగుతుంది మరి. ఆ?
సరే చిన్నమ్మ,
ఆ.
ఎంత బంగారం బంగారం అని ఆలోచించిన కానీ ఇట్లా ఆలోచించలేదు.
బ- బంగారం గురించి నువ్వు ఆలోచించకు, ముసలోడికి చేసేది చెయ్యి నువ్వు.
మీ చిన్నమ్మ చెప్పింది కూడా నిజమే కదనే. కాదు ముసలోడు మంచాల పడి పాపం అరి గోస పడతాడని కూడా ఫోన్ చేసినా కూడా మనం కనీసం వచ్చి మందలిచ్చి ఇన్న నీళ్లు కూడా పోయపోతుంది. ఇప్పుడు ముసలోని ముల్లె కోసం ఆశపడి అన్ని పీకి ఆడ వారెత్తి ముసలోని ముల్లె వాళ్ళు ఏం వెళ్ళలే అని ఇప్పుడు అంతా శంకినేసే వాడికి
ఇదంతా ఆలోచించలే. బంగారం బంగారం అని ఆలోచించుకుంటుంది.
ఇట్లుంటది ఆనే.
మరి ఆ ముసలోడు కోసం ఎంత ఆశ ఎంత చూపించిందో ముసలోడు అయితే.
పాపం ఎంతైనా ముసలోని కూడా పానమే కానీ మన ఇద్దరిని అదో ఏదో ఎల్లదీసి మన పెంచి పెద్ద చేసి మనల్ని పెళ్లి చేసిండు.
అవును,
ఇప్పుడు ముసలోని ముల్లె కోసమే ఆశపడడం కానీ వాడు మంచాల పడ్డప్పుడు కనీసం మందలిచ్చినామా?
ఇదంతా ఆలోచించలేము.
ఇక నన్ను సపరేట్గా ఇక ముల్లె గురించి ఆలోచించకంటే ఇవన్నీ మర్చిపో, అన్ని అచ్చిరాని వేషాలు అన్ని ఎత్తావు నువ్వు. అయితే ముల్లే ముల్లే అని నా తలకే అది తిన్నావు. ఇప్పుడు బా ఇప్పుడు అయ్యగారు డేట్ రాసి ఇచ్చిండు, ఆ కార్యక్రమం ప్రకారం చేసుకోవద్దా? డేట్ ప్రకారం మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఎవరైనా అడగాలి.
సరే చేద్దాం.
ఆ ముల్లెలు ఏమన్నా వెళ్తే ఏమో ఇది ఎలా తీసుకున్నా నేను అనుకున్నా కానీ ఇక ముల్లె అట్టిది అయిపోయింది.
ఏడన్నా పోయి తేపో మరి ఎవరన్నా అడిగిరనుకో
ఇప్పటికిప్పుడు అంటే మళ్ళీ ఏడ పుడతాయి పైసలు? నీ అయ్యగారి దగ్గర పో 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 అని ఎగిరిచ్చి అయ్యగారి దగ్గర పోయి డేట్ రాయించుకొచ్చినాక మళ్ళీ ముల్లె అంతా తీసి ముందర వారెత్తి.
మరి ఏం చేద్దాం, మూల్యాలు ఉంటుందని అయితే కానీ అయింది ఏదో అయిపోయింది పో.
ఇప్పుడు ఉన్న వాటి కోసం ఆశపడతారా? ఇప్పుడు ఏడ పుడితే అగ్గినగల్లా ఇంకా మీ చిన్నమ్మకి ఇట్లా ఏమన్నా ఉంటే అడుగు.
అయితే
అదే నన్ను చూడు రాస్తాం ఏమన్నా పైసలు కొన్ని ఈ దీని మన కార్యక్రమం.
అయ్యో అల్లుడా, తాత మంచాన పడ్డప్పుడు నాకు దాచిపెట్టమని మూటిచ్చిండు, అది నీకు ఇవ్వడానికే వచ్చిన నేను, దానికోసం వచ్చిన అల్లుడా. తీసుకో అల్లుడా, దీంతో మంచిగా చెయ్యి తాతకి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.